ఆయనదంతా క్షుద్ర రాజకీయం. ఈ క్షుద్ర రాజకీయానికి అనుగుణంగా తన కరపత్రిక అయిన సాక్షిలో చెత్తరాతలు, ఇది జరుగుతున్నది. జగన్మోహన్ రెడ్డి క్షుద్ర రాజకీయం, తదనుగుణంగా సాక్షి పత్రికలో చెత్తరాతలు. సాక్షి పత్రిక అంటే అది వార్తాపత్రిక కాదు, వార్తాపత్రిక కాదు, అది జగన్మోహన్ రెడ్డికి, జగన్మోహన్ రెడ్డి పార్టీకి అదొక కరపత్రిక. ఏమి చెత్తరాతలు రాస్తారండి? ఈ రోజున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జన్మదినాన్ని, 134వ జన్మదినాన్ని రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా కూడా బ్రహ్మాండంగా జరుపుకుంటుంటే వీళ్ళు చెత్తరాతలు రాస్తారు ఆ కరపత్రికలో. నేను దాన్ని వార్తాపత్రిక కింద ఎప్పుడు కూడా పరిగణించలేదు. I don't say it is a newspaper. అదొక పాంప్లెట్. జగన్మోహన్ రెడ్డికి ఒక పాంప్లెట్ ఎప్పుడైనా చూడండి, 12 పేజీలు ఉంటే 6 పేజీలు జగన్మోహన్ రెడ్డి గురించే రాస్తుంటారు. అందులో జగన్మోహన్ రెడ్డి గొప్పవాడని రాస్తూ ఉంటారు. అందుకే అది కరపత్రికగా భావిస్తాను. అందులో చెత్తరాతలు రాస్తారు. విజయవాడ స్వరాజ్ మైదాన్లో ఉన్న ఈ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఈ స్మృతివనాన్ని మెయింటెనెన్స్ సరిగా చేయటం లేదు. అది పీపీపీ కింద దాన్ని టెండర్స్ పిలుస్తున్నారు, ప్రైవేట్ పరం చేస్తున్నారు అంటారు. My dear Jaganmohan Reddy, ప్రభుత్వం ఎప్పుడు కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి అత్యంత గౌరవాన్ని ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ. మీలాగా అడుగడుగునా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని అవమానించిన పార్టీ కాదు, ప్రభుత్వం కాదు చంద్రబాబు నాయుడు గారిది. ఆ ప్రపోజల్స్ కన్వెన్షన్ సెంటర్, 2000 మంది కూర్చునే ఒక కన్వెన్షన్ సెంటర్, అక్కడ మీటింగ్ హాల్, దాన్ని పీపీపీ పద్ధతి ప్రకారం మనం కన్స్ట్రక్ట్ చేస్తే ఎలా ఉంటుందని ఒక ఆలోచన చేసింది ప్రభుత్వం. అదే ఆ జిల్లా కలెక్టర్ గారు మాట్లాడారు. చేస్తే మంచిదే కదా, బ్రహ్మాండంగా నిర్మాణం జరుగుతుంది కదా. 2000 మంది, 2500 మంది కూర్చొని ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకునే బ్రహ్మాండమైన ఎయిర్ కండిషన్ హాల్ నిర్మాణం పీపీపీ పద్ధతిలో చేయాలని ఒక ఆలోచన ఉన్నది ప్రభుత్వానికి. ఇది మొత్తం ప్రైవేటు పరం చేస్తున్నారు, అంబేద్కర్ గారినే ప్రైవేటు పరం చేస్తున్నారు. చెయ్యరండి. అక్కడ అంబేద్కర్ దగ్గర పగలగొట్టారు, అన్ని తప్పుడు రాతలు. అందుకే కరపత్రిక అది వార్తాపత్రిక. అదే వార్తాపత్రిక అయితే రాయరు, అది నిజం కాదు సార్ అంటారు కొంతలో కొంత. అది కరపత్రిక కనుక జగన్మోహన్ రెడ్డి ఏది చెబితే అదే రాస్తారు.
పగలగొట్టి ఏం పగలగొట్టారు? పగలగొట్టిన మాట కరెక్ట్. అక్కడ పత్రిక మీరు కూడా వినాలి, జగన్మోహన్ రెడ్డి మనస్తత్వం ఏంటో మీరు కూడా వినాలి. ఆ అంబేద్కర్ ఆ పెద్ద ఎత్తైన విగ్రహాన్ని 400 కోట్ల రూపాయలు, 404 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నిర్మించిన మాట కరెక్టే, నేను కాదంటం లేదు. మంచి నిర్మాణం జరిగింది, నేను కాదంటలేదు నేను. కానీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గొప్ప, జగన్మోహన్ రెడ్డి గొప్ప అని మీరు చెప్పండి. మీరు I'm say.